ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham తొమ్మిదవ అధ్యాయం. నిత్య జీవితంలో మనసు ఇంద్రియాలను ఎలా నిగ్రహించుకోవచ్చో సాయి తెలిపారు. ఒకసారి ముస్లిం స్త్రీలిద్దరూ వచ్చారు. నానా లేచి బయటికి వెళ్ళబోతే బాబా, నువ్వు ఇక్కడే ఉండు, వాళ్ళు రాదలుచుకుంటే వస్తారు అన్నారు. వాళ్ళు ముసుగులు తొలగించుకొని బాబా దర్శనం చేసుకున్నారు. వారిలో ఒక యువతిని చూడగానే నానా మనసు చలించింది. వెంటనే బాబా అతని తలపై చరిచారు. అతడు సిగ్గుతో తల వంచుకోగానే ఆయన, నానా, నువ్వు మానవుడు కాబట్టి ఇంద్రియాల విషయాలపై ప్రసరించినప్పుడు కోరిక కలుగుతుంది. కానీ అందమైన దేవాలయాలు ఎన్ని లేవు? మనం బాహ్య సౌందర్యాన్ని కాక లోనున్న దైవాన్ని చూడాలి. ఆ సౌందర్యాన్ని కల్పించిన దైవలీలలు చూడాలి. అదెప్పుడూ మరువకు అన్నారు. సాయి ఒకరోజు మధ్యాహ్నం ఒక నిచ్చెన తెప్పించి వామన్ గోండ్కర్ అనే భక్తుని ఇంటిపైకి రాధాకృష్ణ ఆయి ఇంటి మీదుగా నడిచి అవతల వైపుకు దిగారు. రాధాకృష్ణ ఆయిని మలేరియా జ్వరం నుంచి అలా రక్షించారని భక్తులు తలచారు. అప్పుడు బాబా ఆ నిచ్చెన తెచ్చిన వాడికి రెండు రూపాయలు ఇచ్చారు. అంత ఎందుకిచ్చారని భక్తులు అడిగితే, ఏ సేవకైనా ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి, ఉచితంగా పొందరాదు అన్నారు. నేటి విద్యావంతులలో కూడా ఎక్కువ మంది నేర్చుకోవలసిన బోధ ఇది. ఇలాంటి నైతిక సూత్రాలు నిత్య జీవితంలో ఆచరించాలని వినిన వారిలో ఎక్కువ మంది చేసే పొరపాటు సాటివారు ఎంతవరకు పాటిస్తున్నారో గమనించి వారిని విమర్శించటము. ధర్మాచరణలో ఆత్మవిమర్శ ఒక్కటే తగినది. ధర్మము ఎంతో సూక్ష్మమైనదని ఎరుగరు. ఒకరోజు ఒకడు డబ్బు కావాలని బాబాను అడిగాడు. ఆయన లేదన్నారు. కానీ ఆయన జోబులో డబ్బున్నదని శ్యామాకి తెలుసు. ఆ వ్యక్తి వెళ్ళగానే శ్యామ, సాయి, నువ్వు సత్యాన్ని వైరాగ్యాన్ని అవలంబించిన ఫకీరువు కదా, మాకు నీతులు బోధించి నువ్వు అబద్ధం చెప్పావేంటి అన్నాడు. డబ్బులివ్వటము అతనికి శ్రేయస్కరం కాదు, చెబితే వినడు, కాబట్టి అతని మేలు కోసమే అలా చెప్పాను అని సాయి శాంతంగా సమాధానమిచ్చారు. శ్రేయస్సు చేకూర్చే అసత్యమే సత్యమని, శ్రేయస్సును పాడు చేసే సత్యమే అసత్యమని ఆర్షధర్మ సూత్రం కూడా. దాసగణు పంతొమ్మిది వందల పదిలో షిరిడీ వెళ్తుండగా దారిలో ఒక వ్యక్తి బాబాను నిందించాడు. అంతటితో దాసగణు మనసు చలించింది. షిరిడీ చేరగానే నూల్కర్ అనే భక్తుడు అతనిని సమాధానపరిచి హారతికి తీసుకెళ్లాడు. అప్పుడు సాయి, గణు, నువ్వు నూల్కర్ను హృదయపూర్వకంగా సేవించాలి, అందులో న్యూనతేమీ లేదు అన్నారు. అతడు సేవించబోతే నూల్కర్ నీకేమైనా చెప్పని, ఏ ప్రత్యేకత లేని నన్నిలా ఇబ్బంది పెట్టకు అన్నాడు నూల్కర్. దాసగణు సాయి వద్దకు వెళ్ళి, మీ ఆదేశం నాకు అర్థం కాలేదు అన్నాడు. సాయి ఉగ్రులై, అనుభవం అనేది ఎద్దులకు రాదుగా అన్నారు. బాబా చెప్పింది అర్థమయ్యిందాకా వెళ్ళకూడదు అనుకున్నాడు గణు. సాయి వెంటనే అదే సరైన పద్ధతి అన్నారు. తరువాత దాసగణు ఇంటికి వెళ్ళటానికి శ్యామ అనుమతి అడిగితే, వాణ్ణి కుక్కలా పడుండని, నేను వాడు తేల్చవలసిన లెక్కలున్నాయి అన్నారు సాయి. సద్గురుడైన సాయి పట్ల దాసగణుకు భక్తి స్థిరపడేలా సహకరించటంలో ఏ మానవుడు చేయలేనంత సహాయం చేసిన నూల్కరు సాయి యొక్క అనుగ్రహానికి ప్రతీక. కనుక అతడు పూజ్యుడు. అతనిని సేవిస్తే దాసగణుకు అహంకారం అంతరిస్తుంది. అయితే నీ గురువు నూల్కర్ అని మాత్రము సాయి దాసగణుకు చెప్పలేదు. అతడు చేసిన మేలును గుర్తించి కృతజ్ఞత కలిగి ఉండటము ఎంతో ముఖ్యమని సాయి బోధ. ఒక భక్తుడు షిరిడీ వెళ్తుంటే అతనితో సాటి ప్రయాణికుడు మానవుడైన సాయిని కొలవటం వ్యర్థమని వాదించాడు. ఆ భక్తుని మనసు కలత చెందింది. అతడు మసీదు చేరగానే శ్యామతో, ఇతనికి ఏదైనా మంచి మాటలు చెప్పు అన్నారు సాయి. అప్పుడు శ్యామ అతనిని బయటికి తీసుకువెళ్ళి, సాయి గురించి ఇతరులన్నవి పట్టించుకోవద్దు, నీ అనుభవాన్నే అంటిపెట్టుకో అని చెప్పారు. తరువాత వారిద్దరూ మసీదులోకి రాగానే సాయి అతనితో, నువ్వు శ్యామ చెప్పినట్లు చెయ్యి, మేలు జరుగుతుంది అన్నారు. మన సహాయము ఎవరైనా అర్థిస్తే తప్పక చేయటం కానీ లేక చేయించటం కానీ మన ధర్మం అన్నారు సాయి. వారు కూడా ఈ ధర్మం పాటించారు. ఒకప్పుడు ఒక రైతు తన పొలంలో బావికై అర్జీ పెట్టుకుంటే జిల్లా కలెక్టర్ త్రోసిపుచ్చాడు. అతడు బాబాతో చెప్పుకుంటే ఆయన, నీవు నానా చందర్కర్తో కలిసి కణిత్కర్తో మాట్లాడు, నేను నానాతో చెప్తాను అన్నారు. తరువాత నానా సహకారం వలన కలెక్టర్ అది మంజూరు చేశాడు. అతడు బావి తవ్వించుకొని పంటలొచ్చాక తన అప్పులన్నీ తీర్చుకున్నాడు. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.